దేవునికి మహిమ కలుగునగాక. ప్రియమైనటువంటి సహోదరులరా, రండి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రాజుల రెండవ గ్రంథము మొదటి అధ్యాయం నుంచి మనము ధ్యానం చేసుకుందాం. దీంట్లో ఎలీషా, ఏలియా గారి ప్రస్తావన ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఏలియా గారు ఎత్తబడటం, ఎలీషా గారికి రెండు పాలు ఆత్మ రావటం, అక్కడ నుంచి ఎలీషా గారు మరి రాజుల ఎదుట మాట్లాడడం, హెచ్చరికలు చేయటము, అన్ని విషయాల్లో కూడా ఆయనకి కొంత అధికారం రాబడుతూ ఉంటుంది. దేవుని చేత అభిషేకించబడ్డాడు. ఆ మాట మనం చదువుకొని ముందుకెళ్దాం. అహాబు మరణమైన తర్వాత మోయాబీయులు ఇశ్రాయేలు వారి మీద తిరుగుబడిరి. ఎప్పుడైతే ఇశ్రాయేలు రాజు మరణమయ్యాడో అప్పుడు మోయాబు దేశస్థులు, అంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశస్థులు, రాజు లేడు కదా, మరి ఈ రాజు లేనప్పుడు మనం ఆ దేశం మీదకి వెళ్ళి దండెత్తి ఆ దేశాన్ని దోచుకుందాము అని ఇశ్రాయేలు దేశం మీద వారు తిరగబడ్డారు. అహజ్యా షోమ్రోనులోనున్న తన మేడగది కిటికీలో నుండి కింద పడి రోగి అయి, మీరు ఎక్రోను దేవతయగు బయల్జెబూబు వద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకుని నేను స్వస్థపడుదునో లేదో విచారించుడని దూతలను పంపగా. అహాబు మరణమైపోయాడు. ఆయన తర్వాత ఆయన కుమారుడైన అహజ్యా రాజ్యాధికారం చేశాడు. రాజ్యాధికారం చేసిన తర్వాత ఒకరోజు ఈ యొక్క ఇశ్రాయేలు రాజు తన మేడగది కిటికీలో నుంచి జారిపడి కిందన పడిపోయాడు. పడిపోయిన తర్వాత దెబ్బలు తగిలాయి. దెబ్బలు తగిలిన తర్వాత రోగం వచ్చింది. రోగి అయి మంచాన పడ్డాడు. అసలు ఆ మేడగది, ఆ మేడగదిలో ఒక కిటికీ, ఆ కిటికీలో నుంచి అంటే ఒక ఎత్తైన ప్రదేశంలో నుంచి పడిపోయాడు రాజు. చూడండి, ఇలాగ పడిపోయినప్పుడు ఆయనకి ఏమొచ్చింది? కిందనే ఏదో కాలో చెయ్యో ఇరిగిపోవడము, బోని ఎముకలు ఇరిగిపోవడం ఏదో జరిగి తన జీవితంలో రోగాన పడి మంచాన పడ్డాడు. అయితే ఈయన క్రైస్తవుల రాజు కదా, ఇశ్రాయేలు రాజు కదా, వీళ్ళ దేవుడు యెహోవా కదా. అయితే అహాబు ఎలాగైతే ప్రవర్తన చేశాడో, ఎలాగ ప్రవర్తించాడో, అలాగుననే ఇశ్రాయేలీయులందరినీ కూడా అన్యదేవత ఆరాధన వైపు తిప్పడానికి కారకుడైన వ్యక్తి అహజ్యా కూడా. అయితే ఈ అహజ్యా అంటున్నాడు, మీరు ఎక్రోను దేవత యొక్క బయల్జెబూబు వద్దకు వెళ్ళండి. ఎక్రోనుల దేవత ఉంది కదా. ఈరోజు చాలామంది దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు, యేసు ప్రభువును అంగీకరించినటువంటి వాళ్ళే వాళ్ళు వెళ్ళేది ఎక్కడికో తెలుసా? పంతుల దగ్గరికి వెళ్తున్నారు, మంచి చెడ్లు చూస్తున్నారు. ప్రభు అంటున్నాడు, ప్రతి దినము సుదినము. ఆయన రోజు తయారు చేసినప్పుడు మంచిది, మంచిది, మంచిది అని ప్రకటించినటువంటి దేవుడు ఈరోజు చాలామంది ఆ యొక్క ఈ లోకంలో కస్టమ్స్, ఆచారం వైపు వెళ్తూ ఉన్నారు. అయ్యా, మేము గృహప్రవేశం చేస్తున్నాము, మంచి రోజు చూడండి అని చెప్పి ఆ మాట పెట్టుకొని వెళ్ళి ఎవరి దగ్గరికి వెళ్తున్నారో తెలుసా? మరి పాస్టర్ గారికి చెప్తున్నారు, అయ్యా పలానా రోజు మనం పెట్టుకుందాము, పలానా రోజు మనము పెట్టుకుందాం. చూడండి ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి. అన్ని రోజులు మనకి మంచివిగా ఇచ్చినప్పుడు ప్రతిరోజు దేవుని మనం ఆరాధించవలసిన వాళ్ళం పోయి ఈరోజు ఎంతవరకు వచ్చిందంటే, ప్రియమైనటువంటి సహోదరులారా, ఎక్రోను దేవత యొద్దకు వెళ్ళండి, అక్కడ బయల్జెబూలు అనే దేవత ఉంటుంది, అక్కడికి వెళ్ళి అడగండి, ఈ వ్యాధి పోగొట్టుకునో లేదో, స్వస్థపడినో లేదో విచారించుడని దూతలను పంపగా, ఈరోజు చాలామంది క్రైస్తవులు ఇదే పాట పడుతూ ఉన్నారు. మంచి చెడ్లు చూసేటువంటి సిద్ధాంత దగ్గరికి వెళ్ళండి, వేదాంత దగ్గరికి వెళ్ళండి, శకునాలు చూసేవారి దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి ఈ వ్యాధి పోగొట్టుకుందనా, మేము ఇంట్లో గృహప్రవేశం జరుగుతుందా, వివాహం ఏ ఘడియల్లో చేసుకోవాలి, ఎప్పుడు తాళి కట్టాలి. జీవం కలిగిన దేవుడు నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు చనిపోయాడు. ఆయనకు అంతకన్నా నీకేం కావాలి? ఎందుకో తెలుసా? నువ్వు నిన్ను రక్షించడానికి, ఇహలోక మాలిన్యం నీకు అంటకుండా ఉండడానికి ఆయన తన గొర్రెపిల్ల రక్తంతో నువ్వు శుద్ధి చేసుకున్న తర్వాత కూడా ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో తెలుసా? బాప్తిసం తీసుకుని నదిలోకి వెళ్తున్నావు, బాప్తిసం తీసుకుంటున్నావు, పాపాలు ఒప్పుకుంటున్నావు, నూతన జన్మ ఎత్తిన తర్వాత కూడా ఇప్పుడు ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు కదా, నికోదేమో రాత్రి మీద వచ్చి అడుగుతున్నాడు, పగలైతే మీరు అందరూ అడుగుతారేమో అని. ఆయన అధికారి కదా. ఆయన అంటున్నాడు, అయ్యా దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి నేను ఏం చేయాలి అంటే, ఒకడు కొత్తగా జన్మిస్తే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించడని యేసు ప్రభు వారు ఆయనకి డైరెక్ట్గా చెప్పారు ఆ రోజు. ఎలా జన్మించాలయ్యా కొత్తగా? మళ్ళీ తల్లి గర్భంలో పుట్టగలనా అంతే కాదు, నీవు నీటి ద్వారా కానీ, అగ్ని ద్వారా కానీ, ఆత్మ ద్వారా కానీ జన్మిస్తే కానీ, అంటే నీటి బాప్తిసం తీసుకోవాలి, పాతి పెట్టబడాలి, పాప జీవితాన్ని కొత్త జీవితాన్ని మళ్ళా పొందుకోవాలి. ఆ రోజు నుంచి నువ్వు దేవుని బిడ్డగా మారిపోతున్నావు. ఆ రోజు నుంచి నువ్వు క్రైస్తవుడిగా సెలెక్ట్ చేయబడుతున్నావు. ఆ రోజు నుంచి నీలో ఉన్న మాలిన్యం దేవుడు తొలగించేశాడు. మళ్ళా లోక మాలిన్యం వైపు, ఆచారాల వైపు, మూలపాటుల వైపు వెళ్తూ ఉన్నావా సహోదరుడా, సహోదరి?
ఆయనకు రోగం వస్తే పాస్టర్ గారిని పిలిచి ప్రార్థన చేయించుకోవాలా, ఆ తదుపరి వైద్యుడి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోవాలి. కానీ నువ్వు పెట్టుకొని వెళ్ళి ఒక దేవుడు అమ్మ దగ్గరికి వెళ్తావా? నువ్వు వెళ్ళి ఒక అన్య దేవత ఆరాధన వైపు వెళ్తావా? జీవము లేని వాటి వైపు మళ్ళా పరిగెడుతున్నావా? ఇన్ని సంవత్సరాలు ఉండి ఉండి కదా నువ్వు రక్షించబడి, విమోచించబడి, విడుదల పొంది బయటకు వచ్చావు ఇవాళ. మరి ఈరోజు నీ పరిస్థితి చూడండి ఏమంటున్నాడో. మీరు ఎక్రోను దేవత యొక్క బయల్జెబూబు యొద్దకు పోయి వ్యాధి పోగొట్టుకుందునో లేదో, ఈ వ్యాధి పోగొట్టుకోగలనో లేదో అక్కడికి వెళ్ళి విచారించండి. వెళ్ళి అక్కడికి వెళ్ళి విచారించండి. చూడండి ఎంత దౌర్భాగ్యమో, ఎంత దౌర్భాగ్యమో చూడండి. మరి సమూయేలు గారికి చివరి దినాల్లో కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాడో తెలుసా? ఒక శకునగాండ్ర దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు ఆయన. ఒక శకునగాండ్ర దగ్గరికి వెళ్ళాడు. అసలు ఎక్రోను ఏంటో తెలుసా? ఇది 5 సర్దారులు, 5 దేశాలు, 5 ప్రాంతాలు ఇశ్రాయేలు దేశానికి విరోధముగా ఉన్న దేశాలు. అక్కడ ఉన్నాయి ఎక్రోను మందసాలు, అక్కడ ఉన్నాయి ఎక్రోను దేవతలు. ఎక్రోనీయులందరూ కూడా వాళ్ళ దగ్గరికి వారు దేవుని మందసమును ఎక్రోనుకు పంపివేయగా దేవుని మందసము ఎక్రోనులోనికి వచ్చినప్పుడు ఎక్రోనీయులు కేకలు వేసి, మనలను మన జనులను చంపివేయవలెనని వీరు ఇశ్రాయేలీయుల దేవుని మందసమును మన యొద్దకు తీసుకుని వచ్చిరి. అలా తీసుకుని వచ్చారయ్యా వీళ్ళందరూ. చూడండి, ఈయనొక్కడే కాదు, సమూయేలు గారు కూడా చూసినట్లయితే సమూయేలు గారి చివరి స్థితిలో కూడా ఆయన వెళ్ళేది ఒక చిల్లంగి లేకుంటే ఒక మంత్రసాని దగ్గరికి వెళ్ళి, కర్ణపిశాచి చిల్లంగి వారి దగ్గరికి వెళ్ళి ఒక స్త్రీ ఉంటే ఆ స్త్రీతో అంటూ ఉన్నాడు. అందుకు సౌలు, నా కొరకు మీరు కర్ణపిశాచం గల ఒక స్త్రీని కనుగొనుడి, నేను పోయి దాని చేత తారణ చేతను తన సేవకులకు ఆజ్ఞ ఇయ్యగా. ఆ రోజు సౌలు గాడిదలు కాసుకున్నటువంటి సౌలు, గాడిదలు ఎత్తుకోవడానికి వెళ్తున్నటువంటి సౌలు, బెన్యామీను గోత్రికుడైన సౌలు, నీచమైన గోత్రికుడైన సౌలుని దేవుడు హెచ్చించి ఇశ్రాయేలు అతి పెద్ద దేశానికి రాజుగా చేస్తే ఆయన తన స్థితి తగ్గించుకు తన స్థితి మర్చిపోయి ప్రభువుని ఆయన విసర్జించి ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? అయ్యా, ఆ రోజు ఆయన దేవుని మందిరంలో ఉన్నప్పుడు, దేవుని స్థానం, దేవుని ఆయన ఎంచుకున్నటువంటి మొట్టమొదటి దినాల్లో మరి సౌలు చెల్లంగి వారిని దేశంలోని వెళ్ళగొట్టి ఉండెను. కర్ణ పిశాచులు గల వారిని, చెల్లంగి వారిని దేశంలో లేకుండా చేసి, ఎందుకంటే మాంత్రికులు దేవుని రాజ్యానికి వారసులు కారు, అందుచేతనే మాంత్రికులు లేకుండా చేయండి అని ఆ రోజు చెప్పిన వ్యక్తి అదే వ్యక్తి అంటూ ఉన్నాడు కదా, యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా స్వప్నము ద్వారా నేను ఊరీము ద్వారా ప్రవక్తల ద్వారా నేను ఏమీ సెలవీయకుండెను. అప్పుడు సౌలు నా కొరకు మీరు చూడండి, సౌలు ఫిలిష్తీయుల దండును చూచి మనస్సునందు భయము నొంది యెహోవా యొద్ద విచారణ చేయగా, ఫిలిష్తీయుల తన సైన్యాన్ని చూసి, పాలస్తీనా సైన్యాన్ని చూసి భయపడిపోయి మనస్సునందు భయకంపం చెందాడు. అప్పుడు దేవుని యొద్ద విచారణ చేస్తే దేవుడు ఆయనకు సమాధానం ఇవ్వలేదు. ఎందుకంటే దేవుడి మాట ఆయన బ్రతికినంత కాలము వినలేదు. దేవుడి మాట వినని ఆ వ్యక్తికి ఇప్పుడు దేవుడు సమాధానం ఇస్తాడా? ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి వెంటనే ఆయన, ఇదిగో కర్ణ పిశాచముల స్త్రీని కనుక్కొని, ఇదిగో నేను ఈ యొక్క ఫిలిష్తీయుల దండును నేను జయింతునా అని అక్కడికి వెళ్ళి కనుక్కోవడానికి వెళ్ళేసరికి అప్పుడు సౌలు అంటున్నాడు, ఆ స్త్రీ అంటుంది, కర్ణ పిశాచం గల ఒక స్త్రీని చూశారు, చూసి కనుక్కున్న తర్వాత ఆవిడ దగ్గరికి వెళ్ళి ఈయన కూడా వెళ్ళి అంటున్నాడు, యెహోవా జీవముతోడు దీనిని బట్టి నీకు శిక్ష ఎంత మాత్రము రాదని యెహోవా నామమును ప్రమాణం చేయగా స్త్రీ నీతో మాట్లాడుకే నేను ఎవరిని రప్పించవాలని అడిగా సమూయేలును రప్పించమ్మా అన్నాడు. ఆ స్త్రీ సమూయేలును చూచినప్పుడు, ఆ కర్ణ పిశాచం గల స్త్రీకి దేవుడైన యెహోవా సౌలుని చూపించినప్పుడు, ఆ యొక్క సమూయేలు గారిని చూపించినప్పుడు, పరలోకములో ఉన్న సమూయేలు గారిని చూపించినప్పుడు అంటుంది, నీవు సౌలువే, నువ్వు నన్ను ఎందుకు మోసపుచ్చితివి? నేను సేవ చేయవలసిన దాన్ని నాతో చెప్పుటికే నన్ను పిలిపించితిరని. అందుకే ఇంకా ఆమె అంటుంది కదా, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుటకు ప్రయోజనమేమి? అందుకే అంటున్నాడు కదా, యెహోవా ఇశ్రాయేలు దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను, రేపు నీవును నీ కుమారులను నీతో కూడా ఉందురు అని సౌలుతో చెప్పగా, అయ్యా సౌలు, నువ్వు కర్ణపిశాచం దగ్గరకు వచ్చావు. అక్కడికి వచ్చినప్పుడు ఆమె అంటూ ఉంది, కర్ణపిశాచముల స్త్రీ అంటుంది, ఇదిగో రేపు ఈ టైంకి నీవును నీ కుమారులను నాతో కూడా ఉందురని సమూయేలు ద్వారా మాట్లాడింది. చనిపోతారయ్యా, మీరు బ్రతకరు. మరి ఈ యొక్క మరి ఈరోజు అహాబు మరణమైన తర్వాత అహాజ్యా చేసిన పని ఏమిటో తెలుసా? ఎక్రోను దేవతల యొద్దకు వెళ్ళాడు. నీవు ఎక్రోను దేవత యొద్దకు వెళ్ళి దూతలను పంపిన, నేను బ్రతుకుతాను బ్రతకను, ఎక్రోను దేవత అయిన బయల్జెబూబు యొద్దకు మీరు విచారింపబోచున్నారా? కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, అప్పుడు పంపుతూ ఉంటే తండ్రి అయినటువంటి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ఏలియాని పంపించి ఒక సేవకుని పంపిస్తూ ఉన్నాడు. అయ్యా, నువ్వు అడుగుతావునంటే వెళ్ళి ఆ దూతలకు చెప్పు, వాళ్ళ సైన్యానికి చెప్పు, ఇశ్రాయేలులో దేవుడు అన్నవాడు లేడనుకుని నీవు ఎక్రోను దేవత అయిన బయల్జెబూబు వద్ద విచారించున్నావా? బయల్జెబూబు వద్ద విచారణ కావాలా నీకు? ఎక్రోన్లో బయల్జెబూబు దగ్గరికి వెళ్తావా? బయలు దగ్గరికి వెళ్తావా? బయలుదేవతను అనుసరిస్తావా? ఇశ్రాయేల్లో దేవుడు లేడనుకుంటున్నావా నీవు? ఇదిగో ఇశ్రాయేల్లో దేవుడు ఉన్నాడు, మర్చిపోవద్దు. కాబట్టి నువ్వు వెళ్తున్నావు కాబట్టి యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నీ వెక్కిన మంచం మీద నుండి దిగిరాకుండా నిశ్చయముగా మరణమవుతావని చెప్పి వారితో చెప్పి వెళ్ళిపోయాడు. అంతే. దూతలతో చెప్పాడు, సైన్యంతో చెప్పాడు, మీరు చెప్పండి మీ రాజుగారికి అహాజ్యాకి ఎక్కిన మంచం నువ్వు దిగవని చెప్పండి. అక్కడ సౌలుతో చెప్పింది, ఇగో నీవును నీ కుమారులను సమూయేలు ద్వారా మాట్లాడింది, నువ్వు నాతో నేడు ఉంటారు, రేపు ఈ టైంకి ఉంటారు, మీరు మరణమవుతారు. ఇక్కడ ఏలియా అంటున్నాడు, సమూయేలు చెప్పాడు, ఇక్కడ ఏలియా కూడా అంటున్నాడు, ఇదిగో నువ్వు ఎక్కిన మంచం దిగవో, జాగ్రత్త. నువ్వు క్రైస్తవుడిగా ఉండి, దేవుని కుమారుడిగా ఉండి, నువ్వు దేవునిని అంగీకరించి నువ్వు ఇంక నువ్వు లోక పాటల వైపు మగ్గిపోతూ ఉన్నావా? లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క అన్య శ్రేష్ట కావాలా నీకు? నీకు కావాల్సింది ఏమిటి అసలు? జీవము గల దేవుని ఆత్మతోను సత్యంతోను ఆరాధించవా నువ్వు? నీ రాజ్యము దేవుని రాజ్యము అన్న సంగతి మర్చిపోయావా? సర్వ హక్కులు దేవుడు నీకు ఇవ్వాలనుకునేటప్పుడు నువ్వు చేసిన పని ఏమిటి? నువ్వు చేసిన పని ఏమిటి? నువ్వు మళ్ళా మూల పాటలు తిరుగుతూ ఉన్నావా? ప్రియమైన మిత్రుడా, ఇదిగో ఏలియా గారు హెచ్చరిక ఇస్తున్నాడు. కర్ణ పిశాచం గల స్త్రీ ద్వారా సమూయేలు హెచ్చరిక ఇస్తూ ఉన్నాడు సౌలుకి. ఈరోజు రెండు ఉపమానాలు మనం చూస్తూ ఉన్నాం. దయచేసి క్రైస్తవులుగా ఉన్నటువంటి మీరు సహోదరులారా, దేవుని నమ్ముకొని బాప్తిసం పొందుకున్న మీరు లోకం వైపు తిరగవద్దు. లోకములో ఏమి లేదు, లోకములో బలము లేదు. లోకములో ఉన్నవాడి కంటే నా యేసు బలవంతుడు. లోకములో ఉన్నవాడి కంటే నా యేసు గొప్పవాడు. నా యేసు బలవంతుడు, నా యేసు బలవంతుడు, నా యేసు బలవంతుడు.
కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ మాటలు ఎప్పుడైతే అహజ్యాకి ఈ మాటలు చెప్పేసరికి ఆయన అంటున్నాడు, ఎవరయ్యా అతను నీకు చెప్పింది, ఎలాగుంటాడంటే, మరేం లేదయ్యా, ఒక గొంగలి వస్త్రాన్ని ధరించుకుని ఉన్నాడు ఆయన. గొంగలి వస్త్రాన్ని, ఒక గోనెబట్ట గొంగలు ధరించుకుని నడుముకు తోలుగట్ట కట్టుకున్న వాడని ప్రత్యుత్తరం ఇచ్చేసరికి అహజ్యా అనుకున్నాడు, అతడు ఏలియాయే, అతను ఏలియాయేనయ్యా. చూసారా, గమనించాడు. అయినప్పటికీ రాజ్యాధికారం చేతను, ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నాడు, రాజు తర్వాత రాజు అయ్యాడు ఇశ్రాయేలు దేశానికి. ఆయన చెప్తే పాస్టర్ వస్తాడు, ఆయన చెప్తే ఏలియా వస్తాడు, పిలిస్తే ఏలియా వచ్చేస్తాడు పరిగెట్టు అనుకున్నాడు. కానీ ఆయన అంటూ ఉన్నాడు, చూద్దాం, చాలా చక్కటి మాటలు అక్కడ తెలియబడుతూ ఉన్నాయి. ప్రియమైనటువంటి సహోదరులారా, చూసినట్లయితే ఏలియా గారిని పిలవమని ఒక 50 మందికి అధిపతిని ఒకరిని 50 మందితో కూడా ఏలియా వద్దకు పంపించి అన్నాడు, అరే నాయనా, నువ్వు 50 మందిని తీసుకుని వెళ్ళు, ఆ ఏలియాని తీసుకొని రండి ఇక్కడికి అంటే, ఆయన ఆ కర్మేలు కొండ మీద కూర్చుని ఉండగా, ఆ యొక్క కొండ మీద కూర్చున్నాడు 50 మందితో ఏలియా. అతను కొండ మీద కూర్చుని ఉండగా అధిపతి ఎక్కి అతని సమీపమునకు పోయి, దైవజనుడా నీవు దిగురా, రాజు ఆజ్ఞాపించున్నాడు. ఓ దైవజనుడా, ఏమని పిలుస్తున్నాడు తెలుసా? ఓ దైవజనుడా నువ్వు దిగురా, రాజు ఆజ్ఞాపిస్తున్నాడు, రాజు పిలుస్తున్నాడు, నిన్ను రమ్మంటున్నాడు. అంటే ఏంటండి ఆ పిలుపు? ఒక మర్యాద లేదా? ఈరోజు అదే స్థితి జరుగుతూ ఉంది. ఏ పాస్టర్ అని పిలుస్తూ ఉన్నారు. అరే పాస్టర్, అరే పాస్టర్, ఎంత అవమానం అండి, ఎంత అవమానం అండి. నిజంగా నువ్వు దేవుని శక్తిని పొందుకున్నటువంటి సేవకుడు అయితే ఏలియా వలె నువ్వు సేవ చేయి, లేకపోతే ఇంటికి వెళ్ళిపో. నేను ఎవరు చేయమంటున్నాడో సేవ, నేను సేవ చేయడం అవసరమా నీకు? ఏలియా వలె హెచ్చరించు, ఏలియా వలె చెప్పు, ఏలియా వలె నువ్వు జీవించు, ఏలియా పొందుకున్న ఆత్మను నువ్వు పొందుకో. దైవజనుడా ఆయన అంటూ ఉన్నాడు, దైవజనుడా నువ్వు అర్జెంటుగా దిగిరమ్మని మా రాజు ఆజ్ఞాపిస్తున్నాడు అనేసరికి ఏలియా అంటున్నాడు, నేను దైవజనుడినైతే అగ్ని ఆకాశమును దిగి వచ్చి నిన్ను ఆ 50 మందిని 50 మందిని దహించును గాక అని అనగానే ఆకాశం నుండి అగ్ని వచ్చి 50 మందిని తన అధిపతిని కూడా కాల్చివేసేసింది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రియమైనటువంటి సహోదరులారా, ఆకాశం నుంచి అగ్నిని రప్పించినటువంటి సేవకుడు. ఈరోజు నువ్వు సేవ చేస్తూ ఉన్నావు, ఏదో నాలుగు పాటలు పాడుతున్నావు, టైం పాస్ చేస్తున్నావు, నాలుగు మాటలు చెబుతున్నావు, వెళ్ళిపోతున్నావు అంటే అది కాదు దేవుని పరిచర్య. ఏలియా లాంటి పరిచర్య చెయ్యి. ఏలియాని సాదృశ్యంగా తీసుకో, ఏలియాకి మాదిరిగానే ఉండు. చేస్తే ఏలియా లాంటి ప్రార్థన చెయ్యి, ఏలియా లాంటి పరిచర్య చెయ్యి, ఏలియా లాంటి అద్భుతము చెయ్యి. ఆకాశం నుంచి అగ్ని దిగింది, ఆయన కామెంట్ చేశారు, ఆయన్ని దైవజనుని కామెంట్ చేశారు, హేళన చేశారు. హే దైవజనుడా అని పిలిచేసరికి ఆయనకి ఏమన్నాడు? నేను దైవజనుడైతే ఆకాశం నుండి అగ్ని దిగి కాల్చివేయునుగాక. అలాగ కాలిపోయారండి ఆ రోజు. అహజ్యాకి చెప్పాడు, నువ్వు మంచం నుంచి కిందకు దిగవని. ఆ మాట చెప్పడానికి వచ్చినటువంటి 50 మందితో కూడా అన్నాడు, నువ్వు అగ్ని ఆకాశం, మళ్ళా 50 మందిని పంపిస్తాడు రెండవసారి. వాళ్ళు కూడా ఆకాశం నుంచి అగ్ని దిగింది, చనిపోయారు. అప్పుడు మూడవ అధిపతి ఇది గమనించి, ప్రియమైన సహోదరులారా, మూడవ అధిపతి ఇది గమనించి అని అంటూ ఉన్నాడు కదా, ఏలియా ఎదుట మోకాళ్ళ ఊని, దైవజనుడా, దయచేసి నా ప్రాణమును నీ దాసులైన నా 50 మంది ప్రాణములను నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్ము. మోకాళ్ళు వేసాడండి, మోకాళ్ళు వేసి అడుగుతున్నాడు, అయ్యా దైవజనుడా, అయ్యా నా ప్రాణము 50 మంది ప్రాణము నీ దృష్టికి ప్రియముగా ఉండనిమ్మయ్యా, ఆకాశం నుంచి అగ్ని రప్పించొద్దయ్యా. ఇప్పటికే 2 దశాధిపతులను ఇద్దరిని వాని వాని 50 మందితో కూడా దహించిన నా ప్రాణం నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్మయ్యా అంటే యెహోవా దూత అయితే నా ప్రాణము నీ దృష్టిగా ఉండనిమ్మయ్యా మనవి చేయగయా రాజుగారు తమరిని రమ్మంటున్నారయ్యా. చూడండి, మొదటి వచ్చినటువంటి ఇద్దరు ఎలాంటి ఎంత గర్వంతో, ఎంత పొగరుతో, ఎంత అధికారంతో వాళ్ళు విర్రవీగి దేవుని ప్రజలను అపహాస్యం చేశారు. నాశనం అయిపోయారండి, నాశనం అయిపోయారు. దేవుని ప్రజలను అపహాస్యం చేసిన వాళ్ళను, సేవకులను అపహాస్యం చేసిన వాళ్ళను నాశనం అయిపోయి నశించిపోయారండి ఆ రోజు. ఆ రోజు చేసిన దేవుడు ఈ రోజు కూడా చేస్తాడు సుమా, ఈరోజు కొడతాడు సుమా దేవుడు నిన్ను. లోకమా, దేవుడు బిడ్డలంటే గౌరవించుకో, దేవుని ప్రజలంటే గౌరవమియ్యు. ఇదిగో మూడో వాడు వచ్చి మోకాళ్ళు ఉన్నాడు, బ్రతిమలాడుకుంటున్నాడు. అయితే ప్రభువు ఆయనతో మాట్లాడినప్పుడు నువ్వు ధైర్యంగా కిందకి వెళ్ళు, వానితో కూడా దిగిపోమ్మని ఏలియాకు సెలవిచ్చెను కనుక అతడు లేచి వారితో కూడా రాజు యొద్దకు వెళ్తే అతడు రాజును చూసి అంటూ ఉన్నాడు, విచారణ చేయుటకు ఇశ్రాయేలు వారి మీద దేవుడు అన్నవాడు లేడనుకుని నీవు ఎక్రోను దేవత యొక్క బయల్జెబూబు వద్ద విచారణ చేయుటకై దూతలను పంపితివే. ఏమయ్యా, కొన్ని ఏదో అయిపోయింది, పొరపాటు జరిగింది, ఇంకా అటు ఎందుకు వెళ్తావు నువ్వు? నీ సేవకుడు ఉన్నాడు కదా, నీ దాసుడు ఉన్నాడు కదా, నీ దాసులు భూమి మీద ఉన్నారు కదా, ఇక్కడ దైవజనుడు ఉన్నారు కదా, ఇశ్రాయేల్లో దేవుడు లేడు అనుకుంటున్నావా నువ్వు? ఇదిగో ఇశ్రాయేల్లో దేవుడు అన్నవాడు లేడు అనుకుని నువ్వు ఎక్రోను దేవతకు బయల్జెబూబు యొద్దకు విచారణ చేయుటకై దూతలను పంపితివే, నీవు ఎక్కిన మంచము దిగి రావు, మరణము మంచం మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీ మరణం అవుతావు అని చెప్పాను. ఆ మాట చెప్పి ఏలియా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, ఇంకంతే. ఆయన ఆ మంచం నుంచి మరి దిగి రాలేదు. అయితే అతనికి అమజ్యాకి అహజ్యాకి కుమారుడు లేనందున అదే సమయంలో యూదారాజు యెహోషాపాతు కుమారుడు యెహోరాము పరిపాలించిన సమయంలో యెహోరాము అంటే అహాబు రెండవ కుమారుడు అతనికి తర్వాత రాజు అవుతాడు. చూడండి ఎంత భయంకరమైనటువంటి స్థితిలో ఈరోజు నీ స్థితి ఏమిటో ప్రియమైనటువంటి సహోదరులారా, ఈరోజు నీ స్థితి ఏమిటో తెలుసా? ఆలోచించు, ఆలోచించు. ఇంకా నువ్వు లోక పాపం వైపు వెళ్తున్నావా? వ్యభిచారంతో మిగిలి నువ్వు మండిపోతూ ఉన్నావా? మోసంతోనే ఉంటూ ఉన్నావా? నువ్వు ఎవరిని మోసం చేయాలనుకుంటున్నావు? జీవము కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడైనా, పరిశుద్ధుడైన దేవుడైనా, భూమి ఆకాశము సృజించినటువంటి దేవుడైనా ఆయన ఎదుట నీవు ఈ మాటలు పలుకుతూ ఉన్నావా? దయచేసి దయచేసి నువ్వు అన్యదేవత ఆరాధన వైపు కానీ అన్య జనాంగం వైపు కానీ నువ్వు చూడవద్దు. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, రాజులు నమ్ముట కంటే, అధికారులు నమ్ముట కంటే నీ తండ్రి అయినటువంటి దేవుడిని నమ్ము ఆశ్రయించుట ఆశీర్వాదకరం, అది మేలుకరము. రాజులు రాజుల రాజు అయినా, అధికారులకు అధికారి అయినా ఆయన ఆశ్రయించు. లోకములో ఉన్నవాడి కంటే నా యేసు గొప్పవాడు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, వాక్యం విన్నటువంటి మీరు, ఇదిగో ఈ పూట దేవుడు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. While you are listening word of God, please come and bow presence of the Lord now and repent, give your heart to the God.
Completely obey to the word of God, word of God. ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రియమైనటువంటి సహోదరులారా, రండి, దేవుని వాక్యమును మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు స్తోత్రములు. మమ్మల్ని కనికరించండి, దీవించి ఆశీర్వదించి నడిపించమని, వచ్చిన బిడ్డలందరినీ కూడా దీవించమని యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
Carbon.